తనను చూడండి, తనే ఎలాన్ మస్క్ కూతురు. ఈ రోజు తనకి ఇరవై ఏళ్ళైంది. రెండేళ్లకు ముందు, అంటే ఈవిడికి పదిహెనిమిది వయసు ఉన్నప్పుడు తను కోర్టులో పిటిషన్ వేసి నాకు మా నాన్నకి ఎలాంటి సంబంధమూ లేదని చెప్పారు. కానీ ఎందుకలా చెప్పారు? ఎంతో డబ్బు ఉన్నవాళ్ళు, సెలబ్రిటీస్ వాళ్ళ జీవితం ఇలాగే ఉందని మీరు తెలుసుకోండి. డబ్బుతో ఒక ఇల్లు కొనొచ్చు, కానీ ఫ్యామిలీని కొనలేము. ఫార్టీ నైన్ పర్సెంట్ billionaires వాళ్ళ మ్యారేజ్ చివర్లో డివోర్స్లోనే వచ్చి ముగిసింది. వాళ్ళు నాలాగా ఉండొద్దు. ఉండొద్దా? నేనే దానికి ఇష్టపడను. నిజంగా మీరు కొనాల్సిన విషయం ఏంటో తెలుసా? Self image. కానీ మీరు దాన్ని డబ్బుతో కొనలేరు. చావులో ఉన్న ప్రతి మనిషి తను ఎంత సంపాదించాడనే విషయాన్ని ఆలోచించడు. దీని ద్వారానే డబ్బు వర్త్ ఏంటో అని మీకు అర్థమై ఉంటుంది. నమస్కారం మిత్రులారా, డబ్బు గురించి అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. డబ్బుతో మనం కాస్ట్లీ బెడ్ కొనొచ్చు, కానీ నిద్రని మనము కొనలేము. డబ్బుతో మనము కాస్ట్లీ వాచ్ కూడా కొనొచ్చు, కానీ మీరు టైంని కొనలేరు. తర్వాత మీరు డబ్బుతో ఫుడ్ కొనొచ్చు, కానీ ఆకలిని కొనలేరు అని చెప్తారు. చాలా మంది ఈ నిజాల్ని నమ్ముతున్నారు. కానీ ఇంకొక వైపు ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు if money can buy you happiness then you do not know how to spend it అని అంటారు. మీకు డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోతే మీకు డబ్బు ఖర్చు పెట్టడం తెలియట్లేదు అంటున్నారు. తర్వాత ఇదేలాగా ఇంకొక మాట కూడా చెప్తారు, money can buy you happiness but poverty can't buy you anything. దీని వెనకుండే నిజం ఏంటి? డబ్బు వెనక వెళ్ళడం వల్ల, చాలా డబ్బు సంపాదించడం వల్ల మీకు సంతోషం దొరుకుతుందా? ఈ ప్రపంచంలో ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళు బాగా సంతోషంగా ఉంటున్నారని అనుకుంటున్నారా? ఈ అన్ని విషయాల్ని మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాము రండి.
డబ్బు డబ్బు డబ్బు.
చాలా ఎక్కువ ఫేమస్ అయిన బిజినెస్ మ్యాన్ ఫిషర్ మ్యాన్ కథ ఒకటి ఉంది. ఆ కథను చెప్తాను వినండి. ఒక రోజు ఒక అందమైన బీచ్లో ఒక ఫిషర్ మ్యాన్ చేపలు పట్టుకుంటూ ఉన్నారు. అతను అక్కడ రిలాక్స్ గా కూర్చొని సముద్రంలో చేపలు పట్టుకుంటూ ఉన్నారు. ఆయన తన ఫిషింగ్ రాడ్ ని పక్కలో ఉన్న ఇసుక పైన పెట్టారు. అప్పుడు అటువైపు వెళ్ళిన ఒక బిజినెస్ మ్యాన్ తను రిలాక్స్ గా ఉండడం చూశారు. అప్పుడు ఆ ఫిషర్ మ్యాన్ దగ్గర, ఏవయ్యా ఇలా పడుకుంటూ ఉంటే నువ్వు ఎలా చేపలు పడతావని అడిగారు. చాలా చేపలు పట్టుకోవాలంటే దానికి బాగా హార్డ్ వర్క్ చేయాలన్నారు. అప్పుడు ఆ ఫిషర్ మ్యాన్ ఆ బిజినెస్ మ్యాన్ ని చూసి ఏం చేయాలో మీరే చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్, నువ్వు చాలా పెద్ద నెట్టుని కొనాలి, ఎందుకంటే ఫిషింగ్ రాడుతో ఒక్కసారి ఒక్క చేపే పట్టుకోగలుగుతావు, కానీ పెద్ద నెట్టు ఉంటే నువ్వు ఎక్కువ చేపలు పట్టుకోవచ్చని అన్నారు. అందుకు ఆ ఫిషర్ మ్యాన్, నేను ఇన్ని చేపలు పట్టి ఏం చేయాలని అడిగారు. అందుకు ఆ బిజినెస్ మ్యాన్, ఈ అన్ని చేపల్ని పట్టేసి మార్కెట్లో అమ్మేసి ఎక్కువ డబ్బు సంపాదించు అన్నారు. ఆ ఫిషర్ మ్యాన్ ఆ డబ్బుతో ఏం చేసేది అని అడిగారు. అందుకు ఆ బిజినెస్ మ్యాన్, ఆ డబ్బుతో నువ్వు పెద్ద బోటు కొనొచ్చు అని చెప్పారు. అదుంటే ఎక్కువ నెట్స్ వేయొచ్చు, ఇంకా చాలా చేపలు పట్టుకోవచ్చు, దాని ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించొచ్చు అని చెప్పారు. అందుకు ఆ ఫిషర్ మ్యాన్, అంత డబ్బుతో నేను ఏం చేసేదని అడిగారు. అలా అనగానే బిజినెస్ మ్యాన్కి చాలా కోపం వచ్చింది.
ఏంటి ఊరికే డబ్బుతో ఏం చేస్తుందని అడుగుతున్నావు? ఆ డబ్బుతో ఎక్కువ ఎంప్లాయీస్ని ఉంచుకో, ఆ ఎంప్లాయీస్ ఎక్కువ చేపల్ని పట్టుకుంటారు, ఆ చేపల్ని అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించు అని అన్నారు. కానీ మళ్ళీ ఆ ఫిషర్మన్ ఆ డబ్బుతో ఏం చేసేదని అడిగారు. అందుకు ఆ ఫిషర్మన్ ఏం చేసేదా, ఈ డబ్బుతో ఏమైనా చెయ్యొచ్చు అన్నారు. నీకు నచ్చింది తిను, పార్టీ చేసుకో, లేదా నీ మనసుకు నచ్చిన వరకు బీచ్లో కూర్చొని రిలాక్స్ చేయి అన్నారు. ఆ తర్వాత నువ్వు జీవితాంతం ఈ బీచ్లో కూర్చొని రిలాక్స్ చేయొచ్చు అన్నారు. అప్పుడు ఆ ఫిషర్మెన్, ఏంటి బాసు ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఇప్పుడు ఎంజాయ్నే కదా చేస్తున్నాను అన్నారు. ఈ కథలో ఏదైనా సెన్స్ ఉందా ఫ్రెండ్స్? సరిగ్గా ఆలోచించండి. ఒకవేళ ఆ బిజినెస్ మ్యాన్ బాగా డబ్బు సంపాదించిన తర్వాత ఈ ఐడియా చెప్పకుండా ఉండుంటే తను కూడా ఈ బీచ్లో కూర్చొని ఉండొచ్చు. ఈ ఫిషర్ మ్యాన్ దగ్గర ఏ ఒక్క పంచలేను ఉండుండదు. ఒకవేళ ఈ బిజినెస్ మ్యాన్ ఆయన దగ్గర నువ్వు ఇంత డబ్బు సంపాదించిన తర్వాత నువ్వు ఒక కాస్ట్లీ అయిన వైన్ని తాగొచ్చని చెప్పుంటే ఆ ఫిషర్ మ్యాన్ ఏమనుంటారు? ఒకవేళ నేను వైన్ అంతా తాగను అలా అని చెప్పుంటారు. ఒకవేళ ఆ బిజినెస్ మ్యాన్ ఆయన దగ్గర నువ్వు చాలా డబ్బు సంపాదించిన తర్వాత ఎక్కువ డ్రెస్సు కొనొచ్చని చెప్పుంటే అందుకు ఆ ఫిషర్మెన్ చాలా ఈజీ అయిన ఆన్సర్ని చెప్పుంటారు. నాకు ఈ కాస్ట్లీ టీషర్ట్స్ అంతా నచ్చదు, నేను వేసుకునే బట్టలే నాకు నచ్చిందని చెప్తే. ఒకవేళ ఆ బిజినెస్ మ్యాన్ నువ్వు ఇంత డబ్బు సంపాదించిన తర్వాత నువ్వు హాయిగా ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వెళ్ళి స్టే చేయొచ్చని చెప్పారంటే, అక్కడ కాస్ట్లీ అయిన ఫుడ్ అంతా తినొచ్చంటే, దీనికి ఆ ఫిషర్మెన్ ఏం సమాధానం చెప్పుంటారో ఆలోచించండి. ఇలా చూడండి, అన్ని ప్రశ్నలకి ఒక ఆన్సర్ ఉంది. ఆ ఫిషర్మెన్ బిజినెస్ మ్యాన్ దగ్గర ఒక ఫైవ్ స్టార్ హోటల్ రూమ్ లో స్టే చేసి నేను ఏం చేసేదని అడిగితే, నా సంతోషం నేచర్లో ఉందని చెప్తే, అద్భుతమైన గాలిలో చెట్టు కింద కూర్చొని బీచ్లో నేను పట్టిన చేపని నేనే వంట చేసుకొని తిన్నానంటే నాకు ఆ ఫైవ్ స్టార్ హోటల్ కన్నా ఇదే చాలా సంతోషంగా ఉంటుందన్నారు. మీకొకటి అర్థమైందా ఫ్రెండ్స్? ఈ కథలో ఏదో ఒక సెన్స్ ఉంది. మనము రోజు వీధుల్లో ఎంతో మందిని చూస్తున్నాము. వాళ్ళు కాస్ట్లీ అయిన డ్రెస్సెస్ వేసుకోలేదు, కాస్ట్లీ అయిన హోటల్లో తినలేదు, ఎక్కువ డబ్బుని సంపాదించలేదు. అయినా కూడా వాళ్ళు వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ మనము దీన్ని ఇంకొక వైపులో చూద్దాము. చాలా ఎక్కువ డబ్బు ఉన్న ధనవంతులు, కోటీశ్వరులు జీవితంలో సంతోషం లేకుండా బాధతో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు ఎలాన్ మస్క్ నే తీసుకోండి. ఈ లోకంలోనే ఎక్కువ డబ్బు ఉండే వ్యక్తి. జూలై ముప్పై రెండు వేల పదిహేడులో వేసిన ట్వీట్ ఇది. The reality is great highs, terrible lows and unrelenting stress. Don't think people want to hear about the last two. కానీ నిజం ఇది, మనము ఎత్తుగా ఎగిరేటప్పుడు కింద పడ్డామంటే గాయాలు చాలా పెద్దగానే ఉంటాయి. కానీ ప్రజలు చివర్లో ఉండే రెండు వార్తల్ని అసలు వినరే వినరు. లాస్ట్ ఇయర్ వాల్ స్ట్రీట్ యొక్క జర్నల్ రిపోర్ట్ని చూడండి. depression నుంచి తప్పించుకోవడం కోసం ఎలాన్ మస్క్ కీటమిన్ అనే డ్రగ్స్ ని మైక్రోడోసెస్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఈయనే దాన్ని డౌన్ ప్లే చేసేటట్టు అమెరికాలో depression అనేది ఓవర్ డయాగ్నోస్డ్ అన్నారు. ఫ్రెండ్స్ విషయంలో నేను చూశానని చెప్పారు. కొన్నిసార్లు కీటోమిన్ తీసుకోవడమే మంచిదని ఆయన చెప్పారు. ఓకే, ఇలా చూడండి, తనే ఎలాన్ మస్క్ కూతురు. ఈ రోజు తనకి ఇరవై ఏళ్ళైంది. రెండేళ్లకు ముందు అంటే ఈవిడికి పదిహెనిమిది వయసు ఉన్నప్పుడు తను కోర్టులో ఒక పిటిషన్ని వేశారు. నాకు మా నాన్నకి ఎలాంటి సంబంధమూ లేదని చెప్పారు. ఎందుకలా అన్నారో తెలియలేదు. డబ్బుతో సంతోషాన్ని కొనొచ్చంటే ఎలాన్ మస్క్ దగ్గర లేని డబ్బా ఏంటి? తర్వాత తన కూతురు వాళ్ళ నాన్న దగ్గర ఎందుకు సంతోషంగా లేనని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ తన బయోగ్రాఫ్లో నా కూతురు నన్ను విడిచి వెళ్ళబోతుంది, అది తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉందని చెప్పారు.
తన కూతురు ఎందుకు తనతో టైం స్పెండ్ చేయడం లేదు? ఎలాన్ మస్క్ తన భార్య జస్టిన్ విల్సన్ని రెండు వేల ఎనిమిదిలో డివోర్స్ చేశారు. ఆ తర్వాత తను ఇంగ్లీష్ యాక్ట్రెస్ అయిన తనులా రైలీని మ్యారేజ్ చేసుకున్నారు. తనను కూడా రెండేళ్ల తర్వాత డివోర్స్ చేశారు. ఆ తర్వాత కెనడియన్ సింగర్ అయిన క్రేమ్స్తో రిలేషన్షిప్ లో ఉన్నారు. కానీ మూడేళ్ల తర్వాత అక్కడ కూడా సపరేషన్ అయింది. ఇది తప్ప ఆయనకి మూడు నాలుగు అఫైర్స్ కూడా ఉంది, కానీ అది కూడా డెవలప్ కాలేదు. లాస్ట్ ఇయర్ ఇన్సైడర్ రిపోర్ట్ ప్రకారం ఇప్పటికీ ఎలాన్ మస్క్ సింగిల్ గానే ఉన్నారు. ఈ ఆడవాళ్ళందరికీ ఈ డబ్బున్న ఎలాన్ మస్క్ దగ్గర సంతోషం దొరకలేదు. మీకు ఈ ఎలాన్ మస్క్ కేస్ ఒక ఐసోలేటెడ్ ఎగ్జాంపుల్ అని అనిపించవచ్చు, కానీ ఇలా కష్టపడడం ఒకే ఒక బిలియనియర్ మాత్రం కాదు. ప్రపంచంలో ఉండే రెండో రిచెస్ట్ మ్యాన్ బెర్నాల్డ్ ఆర్నాల్ట్, ఆయన కూడా డివోర్స్ అయింది. మూడో చోట్లో ఉండేది జెఫ్ బెజోస్, ఆయన కూడా డివోర్స్ అయింది. ఈయన తప్ప Larry Ellison, Bill Gates, Sergey Brin ప్రపంచంలో ఉన్న టాప్ టెన్ రిచెస్ట్ మ్యాన్లో అందులో ఉన్న ఆరు మందికి డివోర్స్ అయింది. ఫోర్బ్స్ మ్యాగజైన్ అమెరికాలో ఉండే అన్ని billionaires ని డీటెయిల్ గా అనలైజ్ చేశారు. అందులో ఫార్టీ నైన్ పర్సెంట్ billionaires వాళ్ళ మ్యారేజ్ చివర్లో డివోర్స్లోనే వచ్చి ముగిసింది. ఇందులో రెండులో ఒక్క బిలియనియర్ ఒక్క డివోర్సీగా ఉన్నారు. మామూలుగా అమెరికాలో డివోర్స్ అనేది ఎక్కువగానే ఉంటుంది, అక్కడ ఫార్టీ టూ పర్సెంటేజ్ ఉంది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే billionaires కి డబ్బు సమస్య కాదు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా డివోర్స్ జరుగుతుంది? ఇది చూసేటప్పుడు ఇంకొకటి నాకు అర్థమవుతుంది. డబ్బుతో మీరు ఇల్లుని కొనొచ్చు, కానీ ఫ్యామిలీని కొనలేరు. ఎన్నో కోటి రూపాయలు ఉన్నా కూడా అన్నా తమ్ముళ్ళు గొడవ పడుతున్నారు. అది ఎందుకోసం? డబ్బు కోసమే. వాళ్ళ దగ్గర ఎంతో డబ్బు ఉన్నా కూడా వాళ్ళ దగ్గర సంతోషం లేదు. వాళ్ళ అవసరమంతా డబ్బు ఇంకా కావాలి, దానికోసం గొడవ పడుతూనే ఉన్నారు. లిక్కర్ బ్యారన్ తర్వాత వేవ్ సినిమా ఓనర్ పార్టీ చెండా తన బ్రదర్తో జరిగిన షూటౌట్లో చనిపోయారు. ఆ తర్వాత అంబానీ బ్రదర్స్ వాళ్ళ గొడవ గురించి మీరు వినుంటారు. ఎన్నో ఏళ్లుగా వాళ్ళ కేసు కోర్టులో జరుగుతూ ఉన్నింది. పబ్లిక్లో ఒకరి మార్చి ఒకరు స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఈ విషయం ఎంత పెద్దదైందంటే రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఫినాన్స్ మినిస్టర్గా ఉన్న ప్రణబ్ ముఖర్జీ ఏమన్నారంటే, మీ కార్పొరేట్ డిస్ప్యూట్ ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది, ఈ ప్రాబ్లంని మీరే సాల్వ్ చేసుకోండి, దీనివల్ల అన్ని మార్కెట్స్కి ఇబ్బంది అని రిక్వెస్ట్ చేశారు. అసలు మన ఊర్లో సోషల్ మీడియాలో చాలా మంది ఉన్నారు. అసలు వాళ్ళందరూ వీళ్ళని పెద్ద ఇన్స్పిరేషన్గా అనుకుంటున్నారు, వాళ్ళు రోల్ మోడల్గా చూస్తున్నారు, వీళ్ళలాగా నేను కూడా అవ్వాలని అనుకుంటున్నారు. సరిగ్గా మూడు ఏళ్లకు ముందు ఎలాన్ మస్క్ దగ్గర మీలాగా మేమందరం ఎలా అవ్వాలని అడిగారు. అందుకైన చెప్పిన ఆన్సర్ని వినండి. మీలాగా ఎలాన్ మస్క్గా అవడానికి ఇప్పుడుండే యంగ్ జనరేషన్కి మీరు అడ్వైస్ ఇవ్వాలంటే ఏమిస్తారు? వాళ్ళు నాలాగా ఉండద్దు. ఉండద్దా? అది ఒక పెరికితనమని నేను చెప్తాను. నాలాగా నేనే ఉండలేకపోతున్నాను. వాళ్ళు నాలాగా ఉండడం పెరికితనమని ఆయన చెప్పారు. ఎందుకంటే ఈయన ఆయనలాగా ఉండడానికి ఇష్టపడలేదు. అసలు ఎంతో డబ్బు ఉన్న సెలబ్రిటీస్ వాళ్ళ జీవితం చాలా ఎక్కువ సమస్యలో ఉంది ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ ఆర్టికల్ని చూడండి. I am a therapist to the super rich, they are as miserable as succession makes out. ఒక టీవీ షోని రెఫరెన్స్ చేస్తున్నారు. ఈయన ఏమంటున్నారంటే చాలా మిలియనీర్స్తో వర్క్ చేశారంట. వాళ్ళందరూ ఫేమ్ వల్ల, గిల్ట్ వల్ల, తర్వాత ఫియర్ వల్ల కూడా వాళ్ళు ఇబ్బంది అయ్యారని తెలిసింది. వాళ్ళకి ట్రస్ట్ ఇష్యూ ఉందంట. వాళ్ళందరినీ వాళ్ళు అనుమానంగానే చూస్తున్నారు. అందువల్ల వాళ్ళ సొంత జీవితం చాలా స్ట్రెస్ఫుల్ గా, మిసరబుల్ గా ఉందని చెప్తున్నారు. కొంత సెలబ్రిటీస్ చాలా depression అవుతున్నారు. అందువల్ల వాళ్ళు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. ప్రత్యూష బెనర్జీ తను బాలికా వధు అలానే ఒక టీవీ సీరియల్లో లీడ్ రోల్ చేశారు. ఆవిడ అందరికీ బాగా తెలిసిన వ్యక్తి. ఒకరోజు ఆవిడ చనిపోయారని న్యూస్ వచ్చింది. హాలీవుడ్ యాక్టర్ రాబిన్ విలియమ్స్, ఆయన ఒక ఫేమస్ అయిన స్టాండప్ కామెడియన్. అందరినీ నవ్వుపించడమే ఆయన పని. కానీ నవ్వుతూ ఉండే ఆయన ఫేస్ వెనక బాధలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. కర్ట్ కోబిన్, రాక్ బ్యాండ్ అయిన నిర్వానాస్కి లీడ్ సింగర్. తను ఇరవై ఏడు వయసులో సూసైడ్ చేసుకున్నారు. అప్పుడు తన కెరియర్లో టాప్లో ఉన్నారు. వీళ్ళు ఎవరికీ డబ్బు వల్ల ఎలాంటి సమస్య లేదండి. కానీ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు వాళ్ళకి ఎలాంటి సంతోషాన్ని ఇవ్వలేదు. ఇంకా చాలా ఫేమస్ అయిన మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళు లక్కీలీ depression నుంచి బయటకు వచ్చేశారు. లాస్ట్ ఇయర్ మార్చి నెలలో కపిల్ శర్మ తను depression లో ఉన్నానని చెప్పారు. సూసైడ్ చేసుకుందామని కూడా తను అనుకున్నాడంట. తను మూవీ జుగాటోని ప్రమోట్ చేసేటప్పుడు, depression ని ఫేస్ చేసేటప్పుడు జీవితంలో ఉన్న చిన్న చిన్న విషయాల్ని ఎంజాయ్ చేయడం నేర్చుకున్నానని తను చెప్పారు. తర్వాత ఇంకొక ముఖ్యమైన వ్యక్తి దీపికా పడుకోన్, ఇండియాలో టాప్ మోస్ట్ సక్సెస్ఫుల్ యాక్టరస్. తను కూడా depression వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఇందులో మంచి విషయం ఏంటంటే తను ఈ విషయంలో చాలా ఓపెన్ గా ఉన్నారు. తర్వాత మెంటల్ హెల్త్ అవేర్నెస్ విషయంలో చాలా మంచి విషయాల్ని ప్రమోట్ చేశారు. దీని తప్ప ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. తను పెద్దగా depression కాలేదు, కానీ తను యాక్షన్స్ ని చూస్తే వాళ్ళ లైఫ్ లో వాళ్ళు డిస్సాటిస్ఫైడ్ అని మనకి తెలుస్తుంది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు డబ్బు మూలకంగా వెయ్యి కోట్లు సంపాదించారు. అలా ఉన్నా కూడా ఎక్కువ డబ్బు సంపాదించడం కోసం వాళ్ళు గుట్కా, పాన్ మసాలా ఇలాంటి యాడ్లో కూడా నటిస్తున్నారు. షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవ్గన్, రణ్వీర్ సింగ్, అమితాబ్ బచ్చన్, వీరేంద్ర సెహ్వాగ్, సునీల్ గవాస్కర్ వీళ్ళందరూ అసలు ఎంత డబ్బు పిచ్చితో తిరుగుతున్నారని మీరు తెలుసుకోండి. వాళ్ళు వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీని ఎక్కువ డబ్బు సంపాదించడం కోసం ఇలాంటి యాడ్లో నటించి సోషల్ రెస్పాన్సిబిలిటీని ఫాలో చేయలేదు. వాళ్ళకి వెయ్యి కోట్ల రూపాయలు దొరికినా కూడా వాళ్ళు ఇంకా సాటిస్ఫాక్షన్ కాలేదు. అలా ఉన్నప్పుడు ఇంకా పది ఇరవై కోట్ల కోసం పాన్ మసాలాని ప్రమోట్ చేసి ఎక్స్ట్రా సంపాదిస్తున్నారే, ఆ డబ్బుతో వాళ్ళు సంతోషంగా ఉంటారా? నాకు అలా అనిపించట్లేదు. అందువల్ల మిత్రులారా, నా జీవితంలో మీ happiness కి మీ సాటిస్ఫాక్షన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి అని నేను చెప్తున్నాను. కానీ చాలా ప్రజలు అన్ఫార్చునేట్లీ అలా లేరు. చాలా మంది ఎక్కువ ఆశలతో డబ్బు వెనకాలే తిరుగుతూ ఉన్నారు. జీవితంలో నంబర్ వన్ గోల్ డబ్బు సంపాదించాలనే వాళ్ళు ఫిక్స్ చేస్తున్నారు. ఒకసారి డబ్బు సంపాదిస్తే ఆ తర్వాత జీవితంలో సంతోషం, సాటిస్ఫాక్షన్ దొరుకుతుందని నమ్ముతున్నారు. కానీ అలంతా జరగట్లేదు. దీని గురించి నేను చాలా డీటెయిల్ గా నా కోర్సులో నేను చెప్పాను ఫ్రెండ్స్. ఇది ఒక మామూలు టైం మేనేజ్మెంట్ కోర్సు మాత్రం కాదు, ఇది ఒక happiness కోర్స్. దీన్ని మీకు నేను స్టెప్ బై స్టెప్ గా నేర్పుతాను. ఇందులో మీ జీవితం గోల్ ని అచీవ్ చేయడం మాత్రం కాకుండా మీ ప్రొడక్టివిటీని మ్యాక్సిమైజం చేయడంతో పాటు మీ జీవితం యొక్క సాటిస్ఫాక్షన్ ని కూడా మీరు బాగానే మ్యాక్సిమైజ్ చేయొచ్చు. ఇందులో ఫోర్ చాప్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ చాప్టర్ happiness ని ఫోకస్ చేయడం, మీరు ఎలాంటి జీవితాన్ని జీవించాలనుకుంటున్నారు, ఏం గోల్స్ ని అచీవ్ చేయాలనుకుంటున్నారు. సెకండ్ చాప్టర్ లో నేను మీకు టైం మేనేజ్మెంట్ ని నేర్పుతాను. అదంతా సైంటిఫిక్లీ ప్రూవెన్, యాక్చువల్లీ చాలా ఎఫెక్టివ్. థర్డ్ చాప్టర్ ప్రొడక్టివిటీని ఫోకస్ చేస్తుంది. నేను నా జీవితంలో అప్లై చేసిన స్ట్రాటజీస్, దాని మూలకంగా నా ఎఫిషియన్సీని దాదాపు నేను పదింతలు ఎక్కువ పెంచాను. తర్వాత ఫోర్త్ చాప్టర్ ప్రొకాస్టినేషన్, ఎలా మీరు సోషల్ మీడియా, టీవీ తర్వాత అన్ని డిస్ట్రాక్షన్ నుంచి ఎలా మీరు బయటికి రావాలని వేస్తుంది. ఇది చాలా యూస్ఫుల్ అయిన కోర్స్. ఇందులో చాలా ఎక్కువ మంది నేర్చుకుంటున్నారు. వాళ్ళ రివ్యూస్ని మీరు స్క్రీన్లో చూడొచ్చు.
కానీ రీసెంట్గా నేను ఈ కోర్సుని కంప్లీట్గా కొత్తగా చేశాను, కంప్లీట్లీ ఫ్రమ్ the scratch. అది కాక నేను ఇది హిందీలో చేశాను విత్ ఇంగ్లీష్ సబ్ టైటిల్తో. ఇంకొక అద్భుతమైన విషయం కూడా చేశాను, కొత్త ఇంటరాక్టివ్ ఫార్మాట్తో. మీరు ఇంతకు ముందే దీన్ని తీసున్నారంటే మీకు కంప్లీట్లీ అప్డేట్ ఫ్రీ. కానీ ఇంతవరకు మీరు కొనలేదంటే వెంటనే చెక్అవుట్ చేయండి. ఈ కూపన్ కోడ్ని మీరు యూజ్ చేయొచ్చు, న్యూ ఫార్టీ సిక్స్. ఇది యూజ్ చేయడం వల్ల ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఆఫర్ దొరుకుతుంది. కానీ ఫస్ట్ చేరే వెయ్యి మందికి మాత్రమే ఇది అప్లికేబుల్. దీని లింక్ ని నేను డిస్క్రిప్షన్ లో వేస్తున్నాను. క్యూఆర్ కోడ్ కూడా అవైలబుల్ గా ఉంది చూడండి. తర్వాత మీరు చెక్అవుట్ చేయండి. ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్దాం. మీకు ఇంకొక ప్రశ్న కూడా రావచ్చు. డబ్బు ఉన్న వాళ్ళు చాలా బాధగా ఉన్నారు, depression లో ఉన్నారు. కానీ పేద ప్రజలు కూడా ఇలాగే కదా జరుగుతుంది. వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా depression లోనే కదా ఉంటున్నారు. ఎక్కువ పూర్ ఫ్యామిలీస్ కి చాలా కష్టాలు ఉన్నాయి, వాళ్ళు కూడా సంతోషం లేకుండా ఉన్నారు. మీరు అనుకునిందంతా కరెక్టే, నేను ఇదంతా లేదని చెప్పలేదు. పేద ప్రజలు చాలా సంతోషంగా ఉంటున్నారని నేను చెప్పలేదు. కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, డబ్బు ఉన్న వాళ్ళు పేద ప్రజల కన్నా చాలా సాటిస్ఫాక్షన్ గా ఉన్నారు, సంతోషంగా జీవిస్తున్నారని నేను నమ్మట్లేదు. ఎప్పుడూ కష్టపడుతూ ఉండే పేద ప్రజలు ఒకరోజు బయటికి వస్తారు. పావర్టీని రొమాంటిసైజ్ చేయడం మంచి విషయమే కాదు. చాలా మంది అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఇది చేస్తున్నారు. ఏంటంటే పేద ప్రజల ఫొటోస్ ని షేర్ చేస్తున్నారు. చూడండి, పేద ప్రజలు ప్లాట్ఫామ్ లో కూర్చొని చదువుతున్నారు, వీళ్ళందరూ ఒక ఇన్స్పైరింగ్ అలంతా చెప్తున్నారు. కానీ ఇలాంటి ఫొటోస్ ని చూసి మనం ఇన్స్పైరింగ్ కాకూడదు. ఇలాంటి ఫొటోస్ ని చూసి మనం అందరం బాధపడాలి. ఎందుకంటే చదువుకునే పిల్లలు స్ట్రీట్ లైట్ లో కూర్చొని చదువుతున్నారని బాధపడాలి. మన దేశంలో ఉండే అన్ని చిన్న పిల్లలకి ఒకే స్టార్టింగ్ లైన్ ఉండాలి. అన్ని విషయాలు వాళ్ళకి దక్కాలని పోరాటం చేయాలి. వాళ్ళందరికీ state and standard of living దొరకాలి. నాకు సంబంధించిన వరకు ఫ్రెండ్స్, డబ్బు ఒక బేస్ లాగా, ఒక లెవెల్ ఆఫ్ వరకు మనకి డబ్బు అవసరం ఉంటుంది. అప్పుడే ఒక స్టాండర్డ్ లివింగ్ స్టాండర్డ్ గా అవుతాము. మనం ఉండడానికి ఒక ఇల్లు కావాలి. వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న అందరూ మెడికలీ ఇన్సూర్డ్ గా ఉండాలి. మన ఇంటి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ దొరకాలి. రోజు బేసిక్గా కొనాల్సిన వస్తువుల్ని మనం కొనడానికి ఆలోచించకూడదు, రోజు మనం కొనాలి. దీని గురించి మన కోర్సులో నేను సరిగ్గా చెప్పాను. మన జీవితంలో మనం సంతోషంగా ఉండడానికి ఒక సర్టన్ బేస్ లెవెల్ డబ్బు మనకి అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అది ఎంత, ఇంకా ఎంత డబ్బు సంపాదించాలి? ఒక్కొక్క మనిషికి తగినట్టుగా డబ్బు అవసరం వాళ్ళకి ఉంటుంది. కానీ ఒక్కొక్క మనిషి వాళ్ళ సాటిస్ఫాక్షన్ని మ్యాక్సిమైజ్ చేయడానికి, వాళ్ళ happiness ని మ్యాక్సిమైజ్ చేయడానికి కావాల్సిన డబ్బులు ఉంది కదా, అది ఒక సర్టన్ లెవెల్ గానే ఉంటుంది. కానీ ఆ సర్టన్ లెవెల్ వచ్చి మీరు అనుకున్నట్టుగా కాదండి. ఈ విషయం గురించి కోర్సులో నేను చాలా డీటెయిల్గా చెప్పాను. కానీ కన్క్లూషన్ ఉంది కదా, అది చాలా ఆబ్వియస్. కొంతమంది ఏమంటారంటే ట్వంటీ టు థర్టీ చాలా హార్డ్ వర్క్ చేసే వయసు, బాగా మీరు వర్క్ చేస్తూ ఉండండి, ఫార్టీస్ తర్వాత సెటిల్ అవ్వచ్చు అంటారు. ఇది కూడా పిరికితనమే. నేను డీటెయిల్గా చెప్తాను ఫ్రెండ్స్. మీరు పని చేసే తర్వాత డబ్బు సంపాదించే టైం ఉంది కదా, అదే మీరు ఎంజాయ్ చేయడానికి ఒక మంచి టైం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే జీవితంలో ఈ భాగం ఇంకొకసారి మీకు రాదు.
पल है, इसे छू लो वो जो कल है उसे भूलो।
చాలా మంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నా దగ్గర ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్కి కారు ఉంది, దీని తర్వాత నేను ఒక స్కార్పియో కొనాలి, ఆ తర్వాత నేను ఒక మెర్సిడీస్ని కొంటాను. కానీ నిజంగా మీరు కొనాల్సిన విషయం ఏంటంటే అది సెల్ఫ్ ఇమేజ్. కానీ అది డబ్బుతో కొనలేము. మీరు మీ సెల్ఫ్ ఇమేజ్ని ఎక్కువగా పెంచాలి. దాని మూలకంగా మీకు మర్సిడీస్ ఉంటేనే మీకు మర్యాద వస్తుందని కాదు. సోషల్ మీడియాలో ఉన్న షో ఆఫ్ లోకం నుంచి బయటకు వచ్చి చూడండి. కొంతమంది జీవితం సోషల్ మీడియాలో ఎలా తెలుస్తుందో నిజంగా వాళ్ళ జీవితం అలా అంతా ఉండదండి. ఇందులో చాలా డబ్బు ఉన్న వాళ్ళు, సెలబ్రిటీస్ మీ ఇన్స్టాగ్రామ్ని స్క్రోల్ చేసేటప్పుడు వీళ్ళు నవ్వడం చూడొచ్చు, కానీ దాని వెనకుండే నిజం నిజంగా చాలా బాధగా ఉంటుంది. సోషల్ మీడియాలో షో ఆఫ్ చేసి అందరినీ రెచ్చగొడుతున్నారా, లేదా ఇంకొకరు వీడియో చూసి అసూయపడుతున్నారా? అందులో నుంచి బయటికి రండి. ఎందుకంటే ఈ కల్చరే డబ్బు వెనకాల మిమ్మల్ని వెళ్ళమని ప్రమోట్ చేస్తోంది. మీరు ఎవరి దగ్గరైనా వాచ్ చూసారంటే అయ్యో ఆ వాచ్ని మనము కొనాలి, దానికోసం ఎంతైనా కష్టపడొచ్చని అనుకుంటారు. తర్వాత సోషల్ మీడియాలో ఈ కార్ చూసారా, ఈ కార్ని మనము కొనాలి అనుకుంటారు. మనము కష్టపడి పని చేయొచ్చు, ఆ తర్వాత కొనొచ్చు. ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది. ఎలా అంటే కొన్ని motivational గురూస్, billionaires దీన్ని ఇంకా ఎక్కువ చేస్తారు. మీరు యూట్యూబ్లో ఒక యాడ్ని ఎక్కువ చూడొచ్చు. మీరు ఎందుకు ఇంకా ధనవంతుడిగా కాలేదు? మీకు ఇప్పుడు ముప్పై వయసు అయింది, మీ దగ్గర ఇప్పుడు ఒక్క కోటి రూపాయలు కూడా లేదంటే ఖచ్చితంగా ఏదో ఒక విషయం తప్పు అయి ఉంటుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఈ లోకంలో బ్రతకాలంటే కోటీశ్వరుడిగా ఉండాలా ఏంటి? కొద్ది రోజులకు ముందు వైట్ యాడ్, జూనియర్స్, బైజూస్ లాంటి కంపెనీస్ అంతా ఇలాగే చేశారు. మీరు వీళ్ళ కోర్సుని కొనలేదంటే మీ పిల్లల నాలెడ్జ్ పెరగదని చెప్పారు. ఇలా చూడండి, కోర్సుని అమ్మడం తప్పైన విషయమే కాదు. నేను కూడా నా కోర్సుని సేల్ చేస్తున్నాను. ఆ విషయం ఎలా చెప్పడంలో ఉంది. నేనేమంటున్నానంటే మీరు ఈ కోర్సుని కొనండి, మీకు కొత్త నాలెడ్జ్ వస్తుంది, మీరు స్కిల్స్ ని నేర్చుకోవచ్చు, దీని ద్వారా మీ జీవితంలో మీనింగ్ యాడ్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ వస్తుంది, మీ కెరియర్లో గ్రోత్ వస్తుందని అంటున్నా. కానీ మీరు ఇంకా ఎందుకు జీవితంలో కోటీశ్వరులు కాలేదని అంటున్నారు? ఇది కొన్నారంటే మీరు కోటీశ్వరులు అవ్వచ్చు అలా అని చెప్తే అది పిచ్చితనము. డబ్బు అనేది మన పని యొక్క బై ప్రోడక్ట్. పని చేస్తే మనం డబ్బు సంపాదిస్తాం, కానీ డబ్బు సంపాదించడం మాత్రం మన పని కాదు. ఇదే మనుషులు ఇంకొకటి కూడా చెప్తారు, సరిగ్గా ఫార్టీ ఫైవ్ ఏజ్లో మీరు రిటైర్డ్ అవ్వండి అని చెప్తారు. సరే చెప్పండి, మీరు ఫార్టీ ఫైవ్ ఏజ్లో రిటైర్డ్ అయ్యి ఆ తర్వాత ఏం చేయబోతున్నారు? ఆ తర్వాత మీ జీవితాన్ని ఉత్తమ మైండ్లెస్ కన్జంప్షన్లో హ్యాండిల్ చేస్తారా? మీరు కర్మయోగం గురించి వినుంటారు, ఇండియన్ ఫిలాసఫీ యొక్క వన్ ఆఫ్ కోర్ ప్రిన్సిపల్. దాని తర్వాత ఇంకొకటి జ్ఞాన్యు. అది ఏంటంటే కొత్త విషయం తెలుసుకోవడానికి మీకు ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా, అదే అది. ఆ తర్వాత భక్తి యోగ్. డబ్బుని ఇక్కడ టాప్ మోస్ట్ ఆఫ్ గోల్గా ఏ పరిస్థితిలో చేయకూడదని అంటున్నారు. డబ్బు సంపాదించడం మాత్రం మీ జీవితంలో ఒకే ఒక్క గోల్గా ఉండకూడదు. కానీ ఈ మోటివేషన్ చేసే మనుషులు ఈ ఎలాన్ మస్క్, ముఖేష్ అంబానీ ముఖాన్ని చూపించి చూపించి మీకు ఆ ఆలోచనని రప్పిస్తున్నారు. మీరు నెక్స్ట్ ఎలాన్ మస్క్ అవ్వాలి, మీరు కూడా ముఖేష్ అంబానీ అవ్వచ్చని మోటివేట్ చేస్తున్నారు. అందువల్ల ఎవరు సైంటిస్ట్ గానో, టీచర్ గానో, డాక్టర్స్, ఆర్కిటెక్ట్, సోషియాలజిస్ట్, ఆంథ్రోపాలజిస్ట్ ఇలాంతా అవ్వడం ఎవరికీ నచ్చలేదు. అందరూ డబ్బు సంపాదించే బిజినెస్ మ్యాన్ గా అవ్వాలనుకుంటున్నారు. వీళ్ళు ఒక విషయాన్ని రియలైజ్ చేయండి అంటున్నారు. ఈ ఎలాన్ మస్క్, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు నిజంగా కొంతమందిని చూసి అసూయపడుతున్నారు. వాళ్ళకన్నా జీవితంలో చాలా సంతోషంగా ఉండే వాళ్ళని చూసి అసూయపడుతున్నారు. జీవితంలో నాకు ఒక మోడ్ వచ్చింది, టైంని లేదా మనీని చూస్ చేయాలి. డబ్బుతో ఖచ్చితంగా అంబానీని బీట్ చేయలేము, ఎందుకంటే ఆయన దగ్గర చాలా డబ్బు ఉంది. జీవితంలో ఆయనతో ఓడిపోతే ఏ ఉపయోగం లేదు కదా, అందువల్ల గేమ్ని నేను మార్చుకున్నాను, <laughs> టైంని చూస్ చేశాను. ఇప్పుడు రండి ముఖేష్ రండి.
నా గేమ్కి రండి. నేను హాయిగా మండే మార్నింగ్ కూర్చొని రిలాక్స్గా ఫోర్ అవర్స్ రేడియో వింటాను. అండ్ I just wonder, అప్పుడు ముఖేష్ ఏం చేస్తారు? మండే మార్నింగ్ మీటింగ్లో కూర్చొని ఉంటారు. సరైన లూజర్, నేనే గెలిచాను. ఇది మామూలుగా జోక్ మాత్రం కాదు. ఈ కామెడీ వెనుక ఒక నిజం కూడా ఉంది. ఒక ఆస్ట్రేలియన్ నర్సుకు చెందిన డైరీ ఈ టైమ్ అండ్ money కంపారిజన్ ని ప్రూవ్ చేసింది. తను పేరు బ్రానీవేర్. ఆవిడ పాలియేటివ్ కేర్ లో పనిచేశారు. అది టెర్మినలీ ఈ పేషెంట్స్ తో. అది ఏంటంటే ఏదో ఒక జబ్బు వల్ల వెంటనే చనిపోయే వాళ్ళతో పనిచేశారు. ఈవిడ తన పేషెంట్స్ దగ్గర మీ జీవితంలో చాలా పెద్ద రిగ్రెట్స్ ఏంటని అడిగారు. ఈవిడ వాళ్ళ అబ్జర్వేషన్ ని బట్టి ఈ బుక్ ని రాశారు, the top five regrets of the dying. అది ఏంటంటే చనిపోయేటప్పుడు ప్రజలు ఎక్కువగా బాధపడే ఐదు విషయాలు ఏంటని ఆవిడ బుక్గా రాశారు. ముందు, I wish I had the courage to live a life true to myself, not the life others expected of me. నేను మిగతా వాళ్ళ ఆశల కోసం బ్రతకకుండా నా కోసం నేను జీవించుంటే బాగుంటుందని అనిపిస్తుంది. తను రెండో regret, I wish I hadn't worked so hard. నేను నా పని, కెరియర్, డబ్బు ఆ విషయంలో ఫోకస్ చేయకుండా నా కుటుంబం కోసం చాలా స్పెండ్ చేసి ఉండాలి అలాని చెప్పారు. మూడవది ఏంటంటే I wish I had the courage to express my feelings. నా ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేస్తుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. తర్వాత నాలుగు, I wish I had stayed in touch with my friends. అది ఏంటంటే నా ఫ్రెండ్స్తో నేను టచ్లో ఉండుండాలి. తర్వాత ఐదు, I wish that I had let myself be happier. అది ఏంటంటే నేను ఇంకా చాలా సంతోషంగా ఉండుండాలి. నేను నా happiness లో ఇంకా కొంచెం ఫోకస్ చేస్తుండాలి. చనిపోవడానికి ముందు ఒక్కరు కూడా నేను ఇంకా డబ్బుని సంపాదించుండొచ్చు అని ఎవరూ చెప్పనే లేదు. బాగా ఆలోచించండి. దీన్ని బట్టి మీరు డబ్బు వాల్యూ ఎంతని తెలుసుకోండి. మీరే బాగా థింక్ చేయండి ఫ్రెండ్స్. చనిపోవడానికి ముందు మీరు ఏదైనా తలుచుకొని ఉంటారా? అదేంటంటే నేను ఒక కాస్ట్లీ కార్ని కొనుండొచ్చు, కాస్ట్లీ వాచ్ని కొనుండొచ్చు, తర్వాత కాస్ట్లీన డ్రెస్సెస్ అంతా కొనుండొచ్చు అని మీరు అనుకుంటారా? అందువల్ల మీరే కాస్త సెల్ఫ్ రిఫ్లెక్ట్ చేసుకుని చూడండి. హిందూయిజం, జైనిజంలో ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, స్వాధీనం లేకపోవడం, నాన్ పొసెసివ్నెస్. అన్ని వస్తువుల్ని పొందాలని అనుకోకండి, అన్నిటినీ మీ దగ్గరే ఉంచుకోవాలని మీరు అనుకోకండి. యాక్చువల్గా బుద్ధిజంలో చెప్పిన ముఖ్యమైన విషయం ఏంటి? Do not renounce the world, live here, enjoy, but do not immerse yourself totally in things. నిజమైన ఫ్రీడమ్ మినిమలిజంలోనే ఉంది. మీరు ఎంత డబ్బుని ఖర్చు పెడుతున్నారో, మీరు ఎన్ని వస్తువుల్ని కొంటున్నారో దానికి తగినట్టుగా మీరు దాన్ని మెయింటైన్ కూడా చెయ్యాలి. చాలా మంది ఇలాగే డబ్బు డబ్బు అని వాళ్ళ జీవితం అంతా ఒక స్లేవ్గానే ఉంటారు. ఈ రోజు ఏ వస్తువుని మీరు ఎగ్జైట్మెంట్ కోసం మీరు కొంటున్నారో రేపు అది పాతదవుతుంది. ఆ తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా మీకు పోతుంది. మీరు ఇంకొకటి కొనాలనుకుంటారు. దాని మూలకంగా మీరు కొనడానికి, కన్స్యూమ్ చేయడానికి ఒక పర్పెక్చువల్ సైకిల్ మొదలవుతుంది. అదేంటంటే కొనాలి, ఇంకా కొనాలి, కానీ ఎంత కొన్నా కూడా పర్మనెంట్ happiness దొరకదు. ఎందుకంటే నిజమైన సంతోషం ఇంకో చోట్ల ఉంది. మీరు వర్క్ చేసేటప్పుడే మీకు సంతోషాన్ని ఇచ్చే పనిని మీరు చేయండి. లైఫ్లో మీకు ఒక సెన్స్ ఆఫ్ పర్పస్ ఉండాలి. ఇతరులకి సాయం చేయడం, మిగతా వాళ్ళతో షేర్ చేయడం. హిందూ ధర్మంలో దానానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇస్లాంలో జకాత్, అది ఏంటంటే డొనేషన్, ముఖ్యంగా ఫైవ్ పిల్లర్స్లో ఒకటి. తర్వాత సిక్కిజంలో కూడా దస్వంత్ అని ఒకటి అంటారు. అది ఏంటంటే పదిలో ఒకటి మీరు డొనేట్ చేయాలి. ఇంకా మీకు ఏ వస్తువుల వల్ల, ఏ విషయాల వల్ల మీకు సంతోషం వస్తుంది, అలాంటి విషయాల్ని ఇందులో నేను డీటెయిల్గా చెప్పాను. లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ కూపన్ కోడ్ని యూజ్ చేయండి. అది యూజ్ చేసి మీరు కూడా నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చుంటుందని నేను నమ్ముతున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి. కమెంట్లో కొత్తగా ఏ టాపిక్ గురించి మాట్లాడొచ్చని చెప్పండి. ఇది తప్ప సోషల్ మీడియా అడిక్షన్ గురించి నేను ఒక వీడియో వేశాను, దాన్ని మీరు ఇక్కడ క్లిక్ చేసి చూడొచ్చు. మీకు చాలా ధన్యవాదాలు.